కానీ బొప్పాయి కానీ అలాంటి.
తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలో రాష్ట్ర చరిత్రలోనే అత్యధికంగా 50 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణకు సిద్ధపడ్డామని మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలోని సంపత్ నగర్లో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. ఎమ్మెల్యే బాలరామకృష్ణ అధ్యక్షతన జరిగిన సమావేశంలో మంత్రి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. 6 కోట్ల 34 లక్షల గోనె సంచులు కావాల్సి ఉందని, 7 కోట్ల 54 లక్షల గోనె సంచులు తీసుకురావడం జరిగిందని, ధాన్యం కొనుగోలు చేసిన గంటల వ్యవధిలోనే డబ్బులు అందేలా ఏర్పాటు చేసినట్టు మంత్రి అన్నారు. ఈ పర్యటనలో కూడా రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు పెందుర్తి అభిరామ్ పాల్గొన్నారు.
సీనియర్ నాయకులు మునేశ్వర గారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. పరిదెలిపేట సర్పంచ్ రాజబాబు గారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. ఓకే.
కేంద్ర ప్రభుత్వంలో పెద్దలతో మాట్లాడి దిగుబడి ఎక్కువగా ఉంటుందని మన రైతులు చెప్పారు. వ్యవసాయ శాఖ కూడా ఆ విధంగా మనకి సమాచారం అందించిందనే ఉద్దేశంతో రాష్ట్ర చరిత్రలో ఏనాడు లేని విధంగా 51 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసేటట్టు ఈరోజు మనం సిద్ధమయ్యాం. ఒక్క రాజానగరం నియోజకవర్గంలోనే 1,25,000 మెట్రిక్ టన్నుల ధాన్యం పడుతుందని మాకు సమాచారం వచ్చింది. నేను సోదరులు బలరామకృష్ణ గారికి మాట ఇస్తున్నాను, మీ నియోజకవర్గంలో ప్రతి బస్తా, ప్రతి గింజ రాష్ట్ర ప్రభుత్వాన్ని మీరు అమ్మించేటట్టు మీరు ప్రయత్నం చేయండి, మేము కొనుగోలు చేస్తాం. కొనుగోలు చేయడమే కాదు, నేను సభాముఖంగా ఛాలెంజ్ చెప్తున్నా, మీ ఖాతాలో 4 గంటల్లోనే డబ్బులు జమ అయ్యే విధంగా మేము పనిచేస్తామని మీకు మాట ఇస్తున్నాను. ఆ విధంగా మేము కష్టపడి పనిచేస్తున్నాం. ఆ మార్పు ఉపన్యాసాలకు, కరపత్రాలకు కాదు, రైతు గుండెల్లో నిలబడిపోయే విధంగా రైతు పడిన కష్టాల్ని గుర్తించి ఈ కూటమి ప్రభుత్వం మీకోసం నిజాయితీగా పనిచేస్తుందని చేసి చూపిస్తున్నామని ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటున్నాను.
నమస్కారం, బాగున్నారా?
రాత్రి
అవునా? ఓ
నువ్వు
ఎమ్మెల్యే గారు దారిలో వెళ్తుంటే ఒకసారి ఆవుదాం.
ఇక్కడ ఆరబోసాడు, మొన్నే కోసామండి.
ఎప్పుడు ఎన్ని రోజులైంది?
3 రోజులు అయింది సార్.
బాగానే ఉంది. ఎక్కడ ఇస్తున్నారు?
మన గాడాలండి చేలో ఉన్నానండి. నాన్నగారు
అవునా? ఏం చెప్పారు మీకు? ఎంత అని చెప్పారు?
5 కేజీలు చేస్తున్నారు. ఆల్రెడీ 3 రోజులు వేసాము సార్.
3 లోన్లు అయినాయా?
డబ్బులు జమ అయ్యే విధంగా మేము పనిచేస్తామని మీకు మాట ఇస్తున్నాను. ఆ విధంగా మేము కష్టపడి పనిచేస్తున్నాం. ఆ మార్పు ఉపన్యాసాలకు, కరపత్రాలకు కాదు, రైతు గుండెల్లో నిలబడిపోయే విధంగా రైతు పడిన కష్టాల్ని గుర్తించి.
రంగారెడ్డి జిల్లా షాద్నగర్ మున్సిపల్ కార్యాలయంలో.